నెక్స్ట్ వెరైటీ ఇన్స్టాగ్రామ్ లో బాగా హిట్ ఐటమ్ చూపిస్తున్నా మేడం.
కొత్త సిల్క్ లో
క్రియేషన్స్ కావాలంటే మా షాప్ కి విజిట్ చేయ మా అక్క చెల్లెల కోసం ఒకసారి విజిట్ చేస్తే అర్థమవుతుంది. క్వాలిటీ బట్ట పట్టుకుంటే అర్థం మేడం.
ఓకే.
పదివేల పైన బిల్ చేస్తే ఈ నెక్లెస్ ఫ్రీ గిఫ్ట్ ఉన్నాయమ్మా మన దగ్గర. థౌసండ్ బిల్ చేయాలి.
మా
ఇది
ఓహో, సూపర్.
కస్టమర్కి
ఇందులో ఆప్షన్ ఉన్నాయి మీకు. ఇది కాకుండా మిక్సర్ గ్రైండర్ కెనిస్టార్ ఇది చూడండి, కంపెనీ చూడండి మేడం. ఇది నా దగ్గర ప్రైస్ మాత్రం మా అక్క చెల్లెల కోసం only to only four eighty one rupees madam.
ఫైవ్ థౌసండ్ ఎంఆర్పి ఉంటుంది.
కేవలం four eighty
కేవలం
చాలా four eighteen
one.
బాగానే ఉంటది. ఇది చూడండి కాంబినేషన్
one
Contrast contrast colour blouses and colours కూడా చాలా బాగున్నాయి.
చూ కోసం ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ దసరా మహా స్పెషల్ ఆఫర్ లో మీకు ఓన్లీ టూ ఉంటది.
piece two fifty five rupees madam.
ఇందులో డిజైన్స్ ఆప్షన్ కూడా ఉంటది. కావాలంటే ఇంకా కూడా పంపిస్తాం మీకు. కలర్ మ్యాచింగ్ చూడండి మేడం, షైనింగ్ చూడండి, లైట్ వెయిట్ ఉంటది ఇది.
Hi sir.
హలో మేడం, బాగున్నారా మేడం? హలో.
బాగున్నాను సార్. బతుకమ్మ దసరా సీజన్ వచ్చేసింది కదా, మరి ఎప్పుడు కూడా ఏవో ఒక Gifts ఇస్తూనే ఉంటారు. ఇక్కడ చాలా కనిపిస్తున్నాయి. ఈసారి ఎలాంటి సర్ప్రైజ్ ఇస్తున్నారు?
ఇప్పుడు కూడా మా అక్క చెల్లెల బాగా మెసేజ్ పెట్టేస్తున్నా మేడం. Gifts ఎక్కడ ఉంది ఎక్కడ ఉంది దాన్ని బట్టి కొత్తగా వీడియో అప్లోడ్ చేస్తున్నా మేడం. న్యూ కిస్మత్ saree house లో దసరా మహా స్పెషల్ ఆఫర్ స్టార్ట్ అయింది మేడం. దాన్ని బట్టి గిఫ్ట్ ఇచ్చేస్తున్నా చూడండి.
మ్మ్.
పదివేల పైన ఒక గిఫ్ట్స్, ట్వంటీ వేల పైన ఒక Gifts ఇప్పుడు చూపిస్తున్నా. మా కష్ట మా అక్క చెల్లెలకి అందరికీ తెలుసు, మా షాప్ అందరికీ తెలుసు. న్యూ కిస్మత్ saree house అంటే బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ ఉన్నాయి. మన దగ్గర చాలా కొత్త క్రియేషన్, కొత్త వెరైటీ సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో అవైలబుల్ గా ఉంటది మేడం. కానీ ఈ వీడియోకి మిస్ చేయొద్దు. ఈ వీడియోలో మీకు దసరా కోసం చాలా స్పెషల్ వెరైటీ, స్పెషల్ ఐటమ్స్, పెద్ద పెద్ద గిఫ్ట్ తీసుకొచ్చినా మేడం.
మ్మ్.
రాఖీలో ఇచ్చినా కదా, దాని తర్వాత మనకు బాగా కమెంట్స్ వచ్చేస్తుంది మేడం.
అవును సార్, అవును.
కొత్త కొత్త Gifts కావాలి. ఇంకా మా అక్క అక్క చెల్లెల కోసం, బతుకమ్మ కోసం చాలా మంచిగా Gifts ఉన్నాయి. ఈ వీడియోకి లాస్ట్ దాకా చూడండి. మళ్ళీ ఒకసారి మా షాప్ అడ్రస్ చెప్పేస్తే, హైదరాబాద్ లో మదీనా అందరికీ తెలుసు. మదీనా సర్కిల్ నుంచి రైట్ కి రావాలి. రైట్ వస్తే, స్ట్రేట్ వస్తే హైకోర్టు కనప కనపడుతుంది మీకు. High court gate number five, gate number five ఎదురుగా గల్లీ మీద కొద్దిగా లోపల వస్తే ఫస్ట్ లెఫ్ట్ మా షాప్ బిల్డింగ్ కనిపిస్తుంది. మన దగ్గర అన్ని సెక్షన్ వైజ్ ఐటమ్ ఉన్నాయి మేడం. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో pattu sarees అవైలబుల్ గా ఉంటది. ఫస్ట్ ఫ్లోర్ లో fancy sarees, సెకండ్ ఫ్లోర్ లో సూరత్ శారీస్, థర్డ్ ఫ్లోర్ లో మీకు మా గోడౌన్ ఉంది, అది కూడా చూపిస్తాం చూడండి. కానీ ఈ వీడియోలో ఇప్పుడు ఆఫర్ చెప్పిస్తున్నాం, ఒకసారి చూడండి మేడం. ఇక్కడ రా బాబు, ఇగో మేడం,
వావ్, ఎలాగో శారీస్ కొంటారు కాబట్టి జ్యువెలరీ కూడా బంగారం.
బంగారం బంగారం ఇచ్చేస్తున్నా. బంగారం రేట్ ఎక్కువ అయింది. మా అక్క చెల్లెలకి మా షాప్ నుంచి బంగారం ఇచ్చేస్తున్నా మేడం.
మ్మ్. ఓకే.
పదివేల పైన బిల్ చేస్తే ఈ నెక్లెస్ ఫ్రీ గిఫ్ట్ ఉన్నాయమ్మా మన దగ్గర మా కస్టమర్ కి.
ఓహో, సూపర్. టెన్ థౌసండ్ బిల్ చేస్తే ఒక్కొక్కటి ఈజీగా మనకి ఒక two thousand three thousand worth ఉండే సెట్.
సెట్ ఉండదు అమ్మా. పదివేల పైన బిల్ చేయాలి మేడం. ఇది పదివేల పైన బిల్ చేస్తే ఈ నెక్లెస్ ఫ్రీ గిఫ్ట్ గా ఉంది.
ఓకే.
మళ్ళీ ఇందులో ఇంకా ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం. ఇగో ట్వంటీ థౌసండ్ బిల్ చేస్తే ఎలాంటి లగేజ్ బ్యాగ్ సఫారీది మేడం. ఇది సఫారీ లగేజ్ బ్యాగ్ ఏ యూజ్ చేస్తారా?
ఎయిర్పోర్ట్ లో యూజ్ చేసే బ్యాగ్స్ ఉంటాయి కదండి, అలాంటి బ్యాగ్స్.
ఇది లగేజ్ బ్యాగ్ మన దగ్గర నుంచి ట్వంటీ థౌసండ్ బిల్ చేయాలి. ఇది ఇందులో ఆప్షన్ ఉన్నాయి మీకు. ఇది కాకుండా మిక్సర్ గ్రైండర్ కెనిస్టార్ ఇది చూడండి, కంపెనీ చూడండి మేడం. ఇది ఫైవ్ థౌసండ్ ఎంఆర్పి ఉంటుంది మేడం ఇది.
స్టార్.
ఫైవ్ థౌసండ్ ఎంఆర్పిది మీకు free gift.
ఓహో,
Twenty thousand bill చేస్తే మీకు ట్వంటీ థౌసండ్ పైన బిల్ చేస్తే ఇది ఆప్షన్ లోనే. ఇది వద్దు అంటే లగేజ్ బ్యాగ్ కావాలంటే లగేజ్ బ్యాగ్ తీసుకో. ఈ ఆఫర్ మిస్ చేయొద్దు. ఈ offer only to only seven days మాత్రం ఉంటుంది మేడం ఇది. Only seven days, only seven days.
only seven days offer.
ఇది లగేజ్ బ్యాగ్ కూడా నార్మల్ కాదు మేడం, ఇది సఫారీది.
అవును
చూపి మా కస్టమర్ కి, అక్క చెల్లెలకి ఎంఆర్పి కూడా చూపిస్తాం. ఇది సఫారీ ఉన్నాయి మేడం. ఇది ఓన్లీ టు ఓన్లీ ఆఫర్ మాత్రం మీకు సెవెన్ డేస్ మాత్రం ఉంటది. ఈ వీడియోకి మిస్ చేయొద్దు. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా. ఇది మా థర్డ్ ఫ్లోర్ లో వేర్ హౌస్ చూపిస్తున్నా మేడం. కొత్త క్రియేషన్ వచ్చే వచ్చేస్తుంది చూడండి. న్యూ కిస్మత్ saree హౌస్ లో ఎలాంటి పార్సల్స్ చూడండి. డైలీగా ఓపెన్ చేస్తున్నా, డైలీగా అమ్మేస్తున్నా మా అక్క చెల్లెల కోసం. ఇగో మేడం, ఇక్కడ చూడండి, ఇట్లా బండల్ బండల్ ఐటమ్ బాగా డిమాండ్ నుంచి నడుస్తుంది న్యూ కిస్మత్ saree హౌస్ లో. ఇలాంటి కొత్త క్రియేషన్స్ కావాలంటే మా షాప్ కి విజిట్ చేయి. ఇప్పుడు వన్ బై వన్ కొన్ని వెరైటీస్ మీకు వెరైటీ చూడండి మేడం.
చూడండి.
ఇది పీసీ మాస్ క్వాలిటీ పైన హ్యాండ్ వర్క్ లేస్ వస్తుంది మేడం. ఇది హ్యాండ్ వర్క్ బ్లౌజ్ మాత్రం మగ్గం వర్క్ వస్తుంది. మొత్తం బ్లౌజ్ ఫుల్ వర్క్ ఉంటది. ఇప్పుడు కస్టమర్ అడుగుతుంది మా అక్క చెల్లెల, saree ప్లేన్ వచ్చి బార్డర్ కావాలి, మళ్ళీ బ్లౌజ్ మాత్రం హెవీ వర్క్ కావాలి, నడుస్తుంది ఐటమ్ ఉన్నాయి మేడం.
అవును,
ఒకసారి saree కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. saree చూడండి మీరు. ఇది saree ప్లేన్ వచ్చి మొత్తం లేస్ వస్తుంది మేడం.
షైనింగ్ ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా షైనింగ్ ఉంది, మల్టీ కలర్ లేస్ వచ్చేసింది.
లేస్ చూడండి మేడం, ఇది లేస్ కూడా మల్టీ కలర్ లేస్ వస్తుంది.
ఓకే,
saree మొత్తం పీసీ మాస్ క్వాలిటీ ఉంది. బ్లౌజ్ చూడండి మేడం, ఇది బ్లౌజ్ మాత్రం హెవీ వర్క్ తోనే సహా వస్తుంది మేడం. ఇది చూడండి అట్లా బ్లౌజ్. ఇందులో ఆప్షన్ మ్యాచింగ్ లో ఆప్షన్స్ కూడా ఉన్నాయి మేడం. ఇది చూడండి, లైట్ కలర్స్ మ్యాచింగ్ కూడా ఆప్షన్ ఉన్నాయి, డార్క్ కలర్స్ మ్యాచింగ్ కూడా ఆప్షన్ ఉన్నాయి మేడం. చూడండి ఎట్లా, ఇగో ఎట్లా చూడండి, ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇందులో డార్క్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం మేడం ఒకసారి. ఇది లైట్ మ్యాచింగ్ కదా, లాట్ డార్క్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం. ఇందులో కలర్స్ చూడండి, చాలా మంచి కలర్స్ మ్యాచింగ్ ఆప్షన్స్ లో చాలా మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీస్, కొత్త కొత్త వెరైటీస్ కోసం మా మా షాప్ కి విజిట్ చేయి మా అక్క చెల్లెల కోసం చెప్పేస్తున్నా. ఒకసారి షాప్ కి విజిట్ చేస్తే అర్థమవుతుంది మేడం వెరైటీ ఎలా ఉంది, బట్ట పట్టుకుంటే అర్థమవుతుంది. చూడండి డార్క్ మ్యాచింగ్ చూపిస్తున్నా మేడం, ఎంత మంచి మ్యాచింగ్ ఉన్నాయి చూడండి మేడం.
డార్క్ అండ్ లైట్ రెండు షేడ్స్ కూడా ఉన్నాయండి. సార్ రెండు కలిపి తీసుకోవాలా లేదంటే వేరు వేరు కూడా ఇస్తారా?
సింగ్ లైట్ కావాలంటే లైట్ కూడా ఇచ్చేస్తాం, డార్క్ కావాలంటే డార్క్ కూడా ఇచ్చేస్తాం, లేకపోతే మీకు రెండు కావాలంటే రెండు కూడా పంపిస్తాం మేడం. ఇది ప్రైస్ మాత్రం మా అక్క చెల్లెల కోసం దసరా మహా special offer madam, only to only two thirty one rupees, రెండు వందల ముప్పై ఒకటి, two thirty one saree heavy work తోనే సహా మీకు చూపిస్తున్నా, only two thirty one rupees పడుతుంది.
కేవలం two thirty one rupees.
నెక్స్ట్ వెరైటీ చూడండి మేడం, ప్యూర్ డిజిటల్ బ్రాసో. ఇది షిమ్మర్ బ్రాసో పైన డిజిటల్ బ్లౌజ్ వర్క్, వర్క్ మాత్రం మొత్తం వర్క్ ఉన్నాయి చూడండి మేడం. కొంగుకి హెవీ టజల్స్, కొత్తగా వెరైటీ కొత్తగా ఐటమ్ తీసుకొచ్చిన మా అక్క చెల్లెల కోసం. saree ఓపెన్ చేస్తే చూడు ఎంత మెరుస్తుంది చూడండి మేడం.
ఫుల్ షైన్ ఉందండి, ఇదంతా కూడా ప్రింట్ కాదు, వీవింగ్ లోనే వచ్చేస్తుంది.
వీవింగ్ మొత్తం వీవింగ్ ఉన్నాయి madam. Pure zari to zari item మీకు చూపిస్తున్నా మా అక్క చెల్లెల కోసం. చాలా మంచి వెరైటీ, మంచి ఐటమ్స్. saree ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది కొంగుకి హెవీ టజల్స్ వస్తుంది మేడం. saree మొత్తం చూడండి మీరే, saree మొత్తం చూడండి ఇట్లా ఆల్ ఓవర్ గా ఉంటది చూడు ఇట్లా saree మొత్తం. మళ్ళీ ఇందులో బ్లౌజ్ మాత్రం మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తా. Digital print blouse, colours matching కూడా, డిజైన్స్ కూడా ఆప్షన్ ఉన్నాయి. బ్లౌజ్ వర్క్ చూడండి మేడం ఎంత హెవీగా ఉన్నాయి చూడండి మీరే.
ఇది బ్లౌజ్ చూడండి, డిజి
ఫుల్ వర్క్ ఉందండి, chicken curry work with sequence తో వచ్చింది.
కలర్స్ మ్యాచింగ్ ఒకసారి చూడండి మేడం. కలర్స్ మ్యాచింగ్ కూడా చూపిస్తా. ఇందులో కూడా ఆప్షన్ ఇచ్చేస్తున్నా మా అక్క చెల్లెలకి madam. Options new Kismat saree house లో ఆప్షన్స్ బాగా ఉన్నాయి మేడం. చూడండి కొంగు saree బ్లౌజ్ చూడండి ఎంత హెవీగా ఉన్నాయి. క్వాలిటీ ఐటమ్ పెట్టేస్తాం మా. ఒకసారి మా షాప్ కి విజిట్ చేయి. ఇలాంటి కొత్త కొత్త క్రియేషన్ కోసం మా షాప్ కి రావాలి మా అక్క చెల్ల. చూడండి మేడం, లుక్ చూడండి, saree చూడండి ఎంత హెవీగా ఉంది. ఇగో ఇందులో మీకు ఆప్షన్స్ ఏమున్నాయి అనుకో, డిజైన్స్ మాత్రం కొద్దిగా డిఫరెంట్, బ్లౌజ్ మాత్రం designs
blouse design మారుతుందండి. వైట్ వద్దనుకుంటే ఇలా half white blouse వస్తుంది.
half white half white ఇది ఇది కూడా మొత్తం వర్క్ ఉన్నాయి మేడం. ఇది చూడండి
చాలా బాగుంది, అది కూడా సూపర్ వర్క్ ఉందండి.
కలర్స్ మ్యాచింగ్ చూడండి, క్వాలిటీ ఐటమ్ చూడనే అవసరం లేదు. మా అక్క చెల్లెల కోసం చెప్పేస్తున్నా, ఓన్లీ సెవెన్ డేస్ మాత్రం ఈ ఆఫర్ ఉన్నాయి. మా షాప్ కి విజిట్ చేసి తొందరగా మీ సరుకు బుక్ చేసుకో. ఇది ప్రైస్ మాత్రం ఓన్లీ టూ ఉంది మా అక్క చెల్లెల కోసం, only two fifty one rupees madam.
కేవలం టూ ఫిఫ్టీ వన్.
కేవలం రెండు వందల యాభై ఒకటి రూపాయలు, ఓన్లీ సెవెన్ డేస్ మాత్రం. మళ్ళీ తర్వాత ఇందులో కూడా మీకు ట్వంటీ థౌసండ్ బిల్ చేస్తే ఎలాంటి పెద్ద పెద్ద గిఫ్ట్స్ అందరు మార్కెట్ లో ఎవరు ఇయ్యరు. ఓన్లీ న్యూ కిస్మత్ saree house లో అక్క చెల్లెల కోసం ఇచ్చేస్తున్నా మేడం.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ చూడండి మేడం, బనారస్ పట్టు చూపిస్తున్నా. బాగా అడుగుతుంది మా అక్క చెల్లెల కోసం, తక్కువ రేట్ల pattu sarees కావాలి. చూడండి ఒక saree కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం. ఒక saree చూడండి, మీరే బట్ట చూడండి, పల్లో కూడా చూడండి, చాలా హెవీ కాన్సెప్ట్ ఇది మేడం. ఇది చూడండి saree మొత్తం ఎట్లా హెవీ వర్క్ హెవీ వస్తుంది, సిల్వర్ ప్లస్ వీవింగ్ బూటా చూడు మేడం. ఎట్లే ఎట్లా ఇది కొంగు,
saree అంతా కూడా మనకి బూటీ వర్క్ అనేది వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసి Kanchi style zari border, mixed shining అనిపిస్తుంది saree. అండ్ లైట్ వెయిట్ కూడా ఉంది.
వెయిట్ కూడా రాదు మేడం, లైట్ వెయిట్ ఉంటది చాలా. ఇది బ్లౌజ్ కూడా చూడండి మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి మొత్తం హెవీ ఉంటది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు అండి.
ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా ఆప్షన్ వస్తుంది మేడం. చూడండి చాలా చిన్నగా సెట్ ఉన్నాయి మేడం, ఇది చాలా చిన్నగా ఆప్షన్స్ లో సెట్ ఉన్నాయి చూడండి. ఎట్లా ఓన్లీ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ చూడండి మేడం, కలర్స్ మ్యాచింగ్ చూడండి. మీకు ఎన్ని కావాలి బల్క్ లో, యాభై పీస్, వంద పీస్, రెండు వందల పీస్ అన్ని కావాలి ఇచ్చేస్తాం మా అక్క చెల్లెల కోసం. ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ దసరా మహా స్పెషల్ ఆఫర్ లో మీకు only two fifty five rupees madam, కేవలం టూ ఫిఫ్టీ ఫైవ్, రెండు వందల యాభై ఐదు.
కేవలం టూ ఫిఫ్టీ five.
ఈ ఆఫర్ మిస్ చేయొద్దు. ఈ వీడియోకి కూడా లాస్ట్ దాకా చూడండి. ఇలాంటి చాలా హెవీ ఐటమ్స్ తక్కువ ప్రైజెస్ లో మన దగ్గర అవైలబుల్ గా ఉంటది. ఈ వీడియో మిస్ చేయొద్దు, మా అక్క చెల్లెల కోసం చెప్పేస్తున్నా. హెవీ గిఫ్ట్ మిస్ చేయొద్దు, చాలా మంచి రకాలు ఇచ్చేస్తున్నాం.
Next variety
Next variety madam pastel పట్టు. ఇప్పుడు పేస్టల్ పట్టు అంటే చాలా కస్టమర్ అడుగుతుంది మేడం. ఇది హెవీ ప్రైజెస్ లో ఇన్స్టాగ్రామ్ లో చూపిస్తున్నా, కానీ మన దగ్గర ప్రైస్ చూస్తే మా అక్క చెల్లెల బాగా షాక్ అవుతుంది మేడం. చూడండి ఇది saree మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది కొంగు చూడండి madam,
copper zari weaving gold shade లో సూపర్ గా అనిపిస్తుందండి.
గోల్డ్ అండ్ కాపర్ మిక్సింగ్ ఉంటది మేడం. ఇది రిచ్ కొంగు వస్తుంది, saree మొత్తం మొత్తం ఆల్ ఓవర్ గా ఉంటది చూడండి మేడం. ఇది లైట్ వెయిట్ ఉంటది, వెయిట్ కూడా రాదు. ఇది పేస్టల్ పట్టు అంటే ఫుల్ డిమాండ్. బ్లౌజ్ చూడండి మేడం, బ్లౌజ్ కూడా బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇందులో కలర్స్ మ్యాచింగ్ కూడా ఆప్షన్స్ లో ఉన్నాయి. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా మీకు చూపిస్తున్నా చూడండి. చాలా మంచి మంచి కలర్స్ మ్యాచింగ్. ఇందులో డిజైన్స్ డిఫరెంట్ కావాలంటే మీకు డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటది మేడం. వీడియో కాల్ చేస్తే మీకు డిజైన్స్ కూడా చూపిస్తా చూడండి అట్లా కలర్స్ మ్యాచింగ్ చూడండి. చాలా చిన్నగా సెట్ ఉంటుంది madam, only six piece matching ఉంటుంది. ఇందులో డిజైన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది, కావాలంటే ఇంకా కూడా పంపిస్తాం మీకు. కలర్ మ్యాచింగ్ చూడండి మేడం, షైనింగ్ చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది ఇది. క్వాలిటీ మాత్రం చూడనే అవసరం లేదు, మన దగ్గర క్వాలిటీ గ్యారంటీ ఉంటుంది మా అక్క చెల్లెల కోసం. ప్రైస్ మాత్రం only to only three sixty rupees, మూడు వందల అరవై రూపాయలు మేడం నుంచి నడుస్తుంది.
ఓకే, దసరా అంటేనే వర్క్ శారీస్ అండి, అందులోనూ కొత్త వెరైటీ.
కొత్త వెరైటీ అంటే మేడం ఇది బట్ట కూడా కొత్తగా madam, star georgette pure star georgette వచ్చి డిజిటల్ బ్లౌజ్ ప్లస్ మొత్తం sequence work madam. Saree మొత్తం షిరోస్కి ప్లస్ కట్ వర్క్.
okay
చాలా మంచి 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 ఐటమ్, మంచి రకాలు తీసుకొచ్చిన మేడం మా అక్క చెల్లెల కోసం. దసరా స్పెషల్ వెరైటీ తీసుకొచ్చిన, ఈ ఆఫర్ మిస్ చేయొద్దు. మా షాప్ కి విజిట్ చేయ ఒకసారి, మీకు saree కూడా ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి. ఇట్లా- ఇట్లా కొంగు చూడండి, ఇది saree మొత్తం కట్ వర్క్ వస్తుంది, షిరోస్కి వర్క్ మొత్తం saree ఆల్ ఓవర్ గా ఉంటది మేడం. చూడండి అట్లా saree మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ వచ్చి మీకు ఇందులో బ్లౌజ్ కూడా మీకు ఒకసారి బ్లౌజ్ మాత్రం కూడా చూపిస్తాం. చాలా మంచి కాన్సెప్ట్, మంచి వెరైటీ, కొత్త క్రియేషన్స్ మేడం ఇది. చూడండి అట్లా బ్లౌజ్ చూడండి మీరు ఎంత హెవీగా ఉన్నాయి మేడం. ఎట్లా చూడండి బ్లౌజ్, ఇది మొత్తం డిజిటల్ వచ్చి సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి మేడం. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి మేడం. కలర్స్ మ్యాచింగ్ కూడా pastel colour matching, Bengaluru colour matching madam. ఇది కలర్ మ్యాచింగ్ చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. క్వాలిటీ కూడా బట్ట కూడా స్టార్ జార్జెట్, ఇది ప్యూర్ నడుస్తుంది ఐటమ్. ఇది బట్ట మీద షైనింగ్ వస్తుంది. కలర్స్ మ్యాచింగ్ ఎంత మంచిగా ఉంటది చూడండి మేడం. చాలా మంచి కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇది ఓన్లీ సిక్స్ కలర్ సెట్ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ మా అక్క చెల్లెల కోసం four hundred and ten rupees, నాలుగు వందల పది రూపాయలు.
నెక్స్ట్ వెరైటీ అండి, ఇదైతే కట్ వర్క్ లో విత్ పర్ల్స్ తో సూపర్ ఉందండి.
ఇది డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ మేడం. మా అక్క చెల్లెల బాగా అడుగుతుంది కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ కావాలి, దాన్ని బట్టి ఈ స్పేస్ సిల్క్ లోనే డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ తీసుకొచ్చిన మేడం. ప్రైజెస్ కూడా మార్కెట్ నుంచి మన దగ్గర కంపేర్ చేసుకో, saree మొత్తం ఆల్ ఓవర్ ముత్యాలుగా ఉంటది చూడండి మేడం. ఇది పల్ వర్క్ ఉంటది.
పర్ల్ వర్క్ అండి, మొత్తం.
saree క్లాత్ కూడా డిఫరెంట్. ఇది స్పేస్ సిల్క్ లోనే కూడా మంచి బెటర్ క్వాలిటీ. ఇది saree మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ గా ఉంటది మేడం వర్క్ మీకు. మళ్ళీ ఇందులో బ్లౌజ్ చూడండి మీరు ఒకసారి, బ్లౌజ్ కూడా మీకు మొత్తం చూపిస్తా. కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి madam, different colour matching. Blouse కూడా మొత్తం ముత్యాల వర్క్ వచ్చి కట్ వర్క్ వస్తుంది మేడం ఇది. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి.
ఓకే,
ఇందులో కలర్స్ మ్యాచింగ్ కొత్త కలర్స్ మేడం.
ఇవన్నీ కొత్త కలర్స్ వచ్చినాయి అన్ని.
ఇప్పుడు కస్టమర్ అడుగుతుంది మేడం డిఫరెంట్ కలర్స్ కావాలి, దాన్ని బట్టి ఇదిగో కలర్ మ్యాచింగ్ చూడండి మీరే, చాలా డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి మేడం. ఇది మొత్తం cut work plus pearls work చూడండి మేడం. కలర్స్ మ్యాచింగ్ లెవెండర్ చూడండి ఎంత సూపర్ గా కనిపిస్తుంది చూడండి మేడం.
వావ్, చాలా బాగుందండి.
ఇక్కడ కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి ఇది. మళ్ళీ ఇందులో ఆప్షన్ ఏమున్నాయి అనుకో చూడండి మేడం.
అన్ని ఇంగ్లీష్ కలర్స్. వావ్, ఇవే కాకుండా ఇంకా ట్రెండింగ్ కలర్స్ కూడా ఉన్నాయి.
మేడం ఇది ఇప్పుడు two single colour single uniform చూడండి, బాగా అడుగుతుంది కస్టమర్.
ఓహో, అంటే ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకోవాలనుకున్న గ్రూప్ కోసం తీసుకుంటూ ఉంటారు కదా, సో అలా కావాలన్నా యూనిఫామ్ శారీస్ లాగా తీసుకోవచ్చు.
యూనిఫామ్ కావాలంటే యూనిఫామ్ కూడా ఉన్నాయి మేడం.
సింగిల్
సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ కూడా ఉన్నాయి. చూడండి, కలర్ మ్యాచింగ్ చూడండి, లుక్ చూడండి. స్పేస్ సిల్క్ అంటే క్వాలిటీ చాలా ప్యూర్ గా ఉంటది. ఇది ప్రైస్ మాత్రం మా అక్క చెల్లెల కోసం only to only four ninety one rupees madam. అందరు మార్కెట్ లో ప్రైస్ చూడండి, ఐదు వందల యాభై పైన. న్యూ కిస్మత్ saree హౌస్ లో only to only four ninety one rupees challenging price ఉన్నాయి. ఈ క్వాలిటీ మాత్రం, ఐటమ్ మాత్రం ఈ ప్రైస్ లో ఎక్కడ దొరకవు మీకు. నెక్స్ట్ వెరైటీ ఇన్స్టాగ్రామ్ లో బాగా హిట్ ఐటమ్ చూపిస్తున్నా మేడం. స్పేస్ సిల్క్ లో కట్ వర్క్ వస్తుంది, మొత్తం స్వరోస్కి స్టోన్ బార్డర్ ప్లస్ జర్కన్ వస్తుంది మేడం. saree ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం.
ఫుల్ స్టోన్ వర్క్ అండి అసలు.
మొత్తం saree బాగా నడుస్తుంది మేడం. ఇది ఫుల్ ట్రెండ్ ఉంది. మా అక్క చెల్లెల బాగా ఫొటోస్ పెట్టేస్తున్నా ఎలాంటి ఐటమ్స్ కావాలి దాన్ని బట్టి మా చేతి మీద అయిపోతుంది. మా కొత్త కస్టమర్స్ కోసం చెప్పేస్తున్నా, మా అక్క చెల్లెల బాగా అడుగుతుంది ఎలాంటి ఐటమ్స్ కావాలి. కట్ వర్క్ ఐటమ్ చూడండి మీరే, క్వాలిటీ. ఇది బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. బ్లౌజ్ మాత్రం కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూడండి మేడం, అంత మంచి కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి మీరు. బ్లౌజ్ కూడా చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి. చాలా మంచి కాన్సెప్ట్, కొత్తగా వెరైటీ, కొత్తగా డిజైన్స్, కొత్త క్రియేషన్స్ కావాలంటే మా షాప్ కి విజిట్ చేయండి. మా అక్క చెల్లెల కోసం ఒకసారి విజిట్ చేస్తే అర్థమవుతుంది, క్వాలిటీ బట్ట పట్టుకుంటే అర్థమవుతుంది. లేకపోతే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరే. చాలా మంచి వెరైటీస్ చూపిస్తున్నాం చూడండి. ఇట్లా colours matching different.
Wow, చాలా బాగున్నాయండి కలర్స్ కూడా.
Blouse బ్లౌజ్ క్లాత్ కూడా స్పేస్ సిల్క్ ఉంది మేడం. ఇది బ్లౌజ్ కూడా అదే క్లాత్ ఉంటది, వేరే క్లాత్ కాదు.
అవును,
ఇది ఓన్లీ సిక్స్ కలర్ సెట్ ఉంటది మేడం. ఇది ప్రైస్ మాత్రం ఓన్లీ టు ఓన్లీ మా అక్క చెల్లెల కోసం four ninety five rupees madam. Challenging price, కేవలం four ninety five challenging price ఉన్నాయి.
కేవలం four ninety five.
మళ్ళీ ఇందులో ఆఫర్ కూడా ఇచ్చేస్తున్నాం మేడం మా అక్క చెల్లెలకి. దసరా మహా స్పెషల్
అవును, ప్రైస్ ఏ తక్కువ ఉందంటే వాటితో పాటు గిఫ్ట్లు కూడా.
సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్. మా అక్క చెల్లెలకి ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలి కదా మేడం, రాఖీలో ఇచ్చిన దసరాలో కూడా ఇవ్వాలి.
అవును సార్.
అలాగా మొత్తం చాలా తక్కువ ప్రైజెస్ లో హెవీ ఆఫర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూడండి మేడం, స్పేస్ సిల్క్ లో బటర్ఫ్లై బాగా అడుగుతుంది అమ్మా కస్టమర్.
ఈ డిజైన్ అయితే కొత్తగా వచ్చిందండి అసలు.
ఇది
బటర్ఫ్లై డిజైన్ ఎంత క్యూట్ గా కనిపిస్తుందో, చాలా బాగుంది.
చూడండి saree లుక్ చూడండి, చాలా బాగానే ఉంటది.
బార్డర్ కట్ వర్క్ లో బటర్ఫ్లై అండి,
కట్ వర్క్ లో బటర్ఫ్లై వస్తుంది మేడం. saree మొత్తం ఎలాగా ఉంటది. ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కి కూడా కట్ వర్క్ వస్తుంది మేడం, హ్యాండ్స్ కి వస్తుంది మేడం.
స్టోన్ వర్క్ saree మొత్తం. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి హ్యాండ్స్ కి వచ్చింది.
చాలా న్యూ కాన్సెప్ట్ మేడం ఇది, ఫుల్ నడుస్తుంది డిజైన్స్. ఇది మనకు బాగా కస్టమర్ కి కమెంట్స్ వచ్చేస్తుంది. ప్రైజెస్ అంటే ఇన్స్టాగ్రామ్ లో చాలా హెవీ ప్రైజెస్ మేడం. మా ప్రైస్ అంటే మా కస్టమర్ చూస్తే షాక్ అవుతుంది. చూడండి మేడం, కలర్స్ మ్యాచింగ్ చూడండి, చాలా మంచి colours matching, dusty colour matching ఉన్నాయి ఇందులో. మీకు అన్ని కావాలంటే ఈ ఐటమ్ తొందరగా బుక్ చేయాలి, చాలా తక్కువ లిమిటెడ్ స్టాక్ ఉంది మన దగ్గర. ఇది ప్రైస్ మాత్రం మా అక్క చెల్లెల కోసం only to only four eighty one rupees madam.
కేవలం ఫోర్ ఎయిటీ వన్.
కేవలం four eighty one. Space silk లో ఇది మీకు మొత్తం కట్ వర్క్ బటర్ఫ్లై ఓన్లీ నాలుగు వందల ఎనభై ఒకటి రూపాయలు.
నెక్స్ట్ వెరైటీ చూడండి మేడం. ఇది ఇది సయ్యారా ఇప్పుడు బాగా నడుస్తుంది. స్పేస్ సిల్క్ లోనే కొత్త డిజైన్ ఉంది మేడం. ఇది బ్లౌజ్ మాత్రం హెవీ వర్క్ తోనే సహా వస్తది మీకు. saree కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం. సయ్యారా అంటే బాగా నడుస్తుంది చూడండి. saree పట్టుకోండి మీరు, saree ఓపెన్ చేసి చూపిస్తా. ఇట్లా saree మొత్తం ముత్యాల్లో డిజైన్ డిఫరెంట్ ఉంది మేడం. ఇది డిఫరెంట్
ఓకే, బార్డర్ డిజైన్ అనేది డిఫరెంట్ గా ఉంది, క్వాలిటీ కూడా ఇంకా బాగుందండి.
ఇనుక బాగానే ఉంది మేడం. saree మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది మీకు. ఇందులో బ్లౌజ్ మాత్రం చూడండి మేడం, బ్లౌజ్ హెవీ వర్క్ తోనే సహా వస్తుంది మీకు. స్పేస్ సిల్క్ లోనే బాగా నడుస్తుంది ఇప్పుడు దసరా కోసం చాలా నడుస్తుంది ఐటమ్. బ్లౌజ్ మాత్రం చూడండి మేడం, బ్లౌజ్ హెవీ వర్క్ తోనే సహా వస్తుంది. అట్లా చూడండి, మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చి ప్లస్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది మేడం. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి చూపిస్తాం మేడం. చూడండి, కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగానే ఉంటది. ఇది చూడండి కాంబినేషన్ చూడు,
Contrast contrast colour blouses and colours కూడా చాలా బాగున్నాయి చూడండి ఇందులో.
సయ్యారా అంటే ఇప్పుడు బాగా నడుస్తుంది మేడం. ఇది మూవీ కూడా నడుస్తుంది, ఐటమ్ కూడా నడుస్తుంది మేడం.
బ్లౌజ్ వర్క్, ఆహా, బ్లౌజ్ వర్క్ కూడా సూపర్ అండి, అసలు చాలా బాగుంది.
ఇది చూడండి అట్లా కలర్స్ మ్యాచింగ్ వర్క్ సేలింగ్ కోసం మా అక్క చెల్లెలకి బాగా మంచి వెరైటీస్ చాలా తక్కువ తక్కువ ప్రైస్ లో మన దగ్గర అవైలబుల్ గా ఉంటది. ఒకసారి మా షాప్ కి విజిట్ చేయి, లేకపోతే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు మీరు. చాలా తక్కువ ప్రైజెస్ లో మంచి రకాలు ఉంటది. ప్రైస్ మాత్రం only to only five forty five forty nine rupees only, కేవలం five forty nine heavy work తోనే సహా మీకు చూపిస్తున్నా మేడం.
కేవలం ఫైవ్ ఫార్టీ నైన్.
ఇది చూడండి, ఇది డిజైన్ చూడండి, బ్లౌజ్ చూడండి, saree వర్క్ చూడండి. Only to only five forty nine rupees మా అక్క చెల్లెల కోసం చాలా బెనిఫిట్ ఆఫర్. మళ్ళీ దీని తర్వాత కూడా ఇందులో ఆఫర్స్ కూడా పెట్టేస్తున్నాం. పదివేలలో ఒక గిఫ్ట్, టెన్ ట్వంటీ థౌసండ్ లో ఒక గిఫ్ట్ అలా ఇచ్చేస్తున్నా మేడం. నెక్స్ట్ వెరైటీ చూడండి, మా బాగా కస్టమర్ అడుగుతుంది రజవాళీ బ్లౌజ్ కావాలి. మా కస్టమర్ అడుగుతుంది, మా అక్క చెల్లెల బాగా కమెంట్స్ చేస్తున్నా, కొత్తగా ఉండాలి బాగా.
అంటే కొత్తగా ఉండాలి ఎప్పుడు కూడా.
ఇది ప్యూర్ సాటిన్ పైన కరష్ ఉంది మేడం. ఇది డిఫరెంట్ క్వాలిటీ, ఇది చిన్న చిన్న కరష్ ఉంది saree మీద మొత్తం.
అవును, బ్యాంబూ క్రష్ అండి.
ప్లస్ బ్లౌజ్ మాత్రం రజవాళీ బ్లౌజ్ ఉంది మేడం. saree కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం. saree కొంగుకి హెవీ టజల్స్ చూడండి మేడం, కొంగు చూడండి మీరే. క్వాలిటీ saree మొత్తం చూస్తే దగ్గర చూస్తే saree అర్థమవుతుంది మీకు. saree చిన్న చిన్న కరష్ ఉంది మేడం ప్యూర్ సాటిన్ లోనే. చూడండి saree ఒకసారి మొత్తం ఆల్ ఓవర్ చూపిస్తాం మీకు. మొత్తం saree కరష్ వస్తుంది మీకు. రజవాళీ బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్ క్లాత్ చూడండి మీరు, చాలా హెవీ క్లాత్ ఉంటుంది మేడం. ఇది వర్క్ చూడండి, మొత్తం మగ్గం వర్క్, ఇది చాలా హెవీ వర్క్ మేడం. ఇది చూడండి ఎట్లా saree బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నా మీకు. బాగా నడుస్తుంది, new concept, new variety, new designs. Rajwadi blouse ఇప్పుడు బాగా హిట్ అయిపోయింది మేడం. ఇది చూడండి ఒకసారి
చాలా బాగుంది బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా సూపర్ అండి.
కలర్స్ మ్యాచింగ్ చూడండి మేడం. కలర్స్ మ్యాచింగ్ కూడా
అన్ని pastel colour, light shades,
pastel colour matching designs కూడా చాలా సూపర్ గా ఉన్నాయి మేడం. ఫుల్ నడుస్తుంది. ఇందులో మన దగ్గర టూ డిజైన్స్ అవైలబుల్ గా ఉంటది. మీరు వీడియో కాల్ చేస్తే ఏ డిజైన్స్ కావాలి పంపిస్తా. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా మంచి మంచి. ఇగో లెవెండర్ కి ఇది చూడండి మేడం, ఎంత సూపర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడండి. చాలా హిట్ ఐటమ్ ఇది మేడం.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే సూపర్.
మా అక్క చెల్లెలకి ఎలాంటి వెరైటీ, ఎలాంటి క్రియేషన్ కావాలంటే మా షాప్ కి విజిట్ చేయండి. న్యూ కిస్మత్ saree house మీ షాప్ ఉంది. ఒకసారి నమ్మకం పెట్టి మా షాప్ కి రావాలి. ఎలాంటి కొత్త కొత్త ఐటమ్ తీసుకుపోయి అమ్మాలి, లాభం తినాలి. అలాగా ఐటమ్ ఉంటది మన దగ్గర. ఇది ప్రైస్ మాత్రం only to only four hundred and nine rupees.
నెక్స్ట్ వెరైటీ చూడండి మేడం, ప్యూర్ బనారస్ పైన డిజిటల్ ప్రింట్ చూపిస్తున్నా మేడం. ఇది లైట్ వెయిట్ పట్టు అంటారా మేడం, ఇది వెయిట్ రాదు, ఇది లైట్ వెయిట్ పట్టు అంటారా. ఇది ప్యూర్ బనారస్, కింద పైన బార్డర్ చూడండి మీరే. saree చూడండి ఒకసారి, saree మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి మేడం. ఇది కొంగు వస్తుంది, రిచ్ పళ్ళు మేడం. ఇది రిచ్ పళ్ళు వచ్చి saree మొత్తం డిజిటల్ ప్రింట్ మేడం. ఇది మొత్తం వీవింగ్ బూటా, saree మీద మొత్తం వీవింగ్ బూటా, కింద పైన pure zari to zari border madam. చాలా నడుస్తుంది new concept, new variety, pure Banaras digital print మీకు అంటే ఓన్లీ మన దగ్గర దొరుకుతాయి మార్కెట్ లో. ఈ ప్రైస్ లో ఓన్లీ మన దగ్గర అవైలబుల్ గా ఉంటది. చూడండి ఇట్లా saree మొత్తం చూడండి, బ్లౌజ్ చూడండి మేడం. saree ఎట్లా బూటా ఉన్నాయి కదా మేడం, saree మొత్తం ఆల్ ఓవర్ బూటా ఉంటది. బ్లౌజ్ కి కూడా హెవీ బార్డర్. ఇందులో ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి మేడం. ఇందులో ఆప్షన్స్ ఉన్నాయి మా అక్క చెల్లెలకి బాగా మేడం. చూడండి ఎట్లా ఇది పది కలర్స్ పది డిజైన్స్ వస్తుంది బండల్లో. చూడండి మేడం ఎట్లా
కలర్ ని బట్టి డిజైన్ కూడా చేంజ్ అవుతుందండి.
చేంజ్ అవుతుంది మేడం కంపల్సరీ.
అండ్ ఈ బార్డర్స్ హైలైట్ sarees కి.
ఇది లైట్ వెయిట్ పట్టు అంటారా మేడం, ఇది ప్యూర్ బనారస్ డిజిటల్ పట్టు. ఇది చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది. రీసేలర్ కి బాగా హెవీ, డబల్ కి డబల్ రేట్ పోతాయి మేడం. ఇది చూడండి ఇట్లా పది పీస్ బండల్ వస్తుంది. బండల్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి మేడం. చూడండి ఎట్లా డిజైన్స్ చూడండి మీరు, ఎంత హెవీ హెవీ డిజైన్స్ ఉన్నాయి మేడం. చూడండి మేడం ఎట్లా ఎట్లా చూడండి, చాలా హెవీ డిజైన్స్, ప్యూర్ బనారస్ లో డిజిటల్ వీవింగ్ ఉంటది. ఇది చాలా new concept, new variety, new designs available గా మన దగ్గర ఉంటది. చూడండి ఇది ప్రైస్ మాత్రం మా అక్క చెల్లెల కోసం only to only four seventy rupees madam. Pure కేవలం ఫోర్ Seventy, పన్నెండు వందల రూపాయల ఐటమ్.
కేవలం ఫోర్ seventy rupees.
ఐటమ్ లో కూడా ఆఫర్స్ లో మన దగ్గర అవైలబుల్ గా ఉంటది. ఓన్లీ ఫోర్ సెవెంటీ రూపీస్ పడుతుంది మీకు. నెక్స్ట్ వెరైటీ చూడండి మేడం, వెంకటగిరి పట్టు. వెంకటగిరి పట్టు అంటే ప్యూర్ గా ఉంటది. ఇది సాటిన్ పైన ఉంటది మేడం, అల్మండ్ జరీ. క్వాలిటీ మాత్రం చూడని అవసరం లేదు మేడం. రిచ్ పల్లో, రిచ్ బ్లౌజ్ తోనే సహా వస్తది మీకు. saree కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా, బాగా ట్రెండ్ వెరైటీ మేడం. ఇది బ్లౌజ్ ఉంటది చూడండి మీరే, ఇది one metre blouse.
One meter blouse వచ్చిందండి.
ఇది కొంగు చూడండి,
పళ్ళు కూడా ఫుల్ రిచ్ పళ్ళు వచ్చిందండి, కంప్లీట్ జరీ వీవింగ్ తో. అండ్ శారీలో ఒక లైన్స్ ప్యాటర్న్ లో జరీ, కాంట్రాస్ట్ కలర్ బార్డర్ కూడా చూడండి. ఒక పైపింగ్ టైప్ కింద లైన్ అనేది హైలైట్ అయింది కదా, మ్యాంగో బుటీ డిజైన్ తో. దీంట్లో కలర్స్ సార్
కలర్స్ చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం. కలర్స్ లో టూ షేడ్స్ వస్తది. ఇది ప్యూర్ సాటిన్ బట్టా మేడం. ఇది
మంచి మిక్స్డ్ షైనింగ్ అనిపిస్తుంది, ఒక టూ కలర్స్.
మిక్స్ షైనింగ్ ఉంటది మేడం. ఇది క్వాలిటీ ప్యూర్ ఉంటది మేడం. ఇది మార్కెట్ ప్రైస్ అంటే ఎనిమిది వందల యాభై ఉన్నాయి మేడం. ఇది మార్కెట్ ప్రైస్ ఎనిమిది వందల యాభై, ఎనిమిది కలర్ సెట్ వస్తుంది, బాక్స్ తోనే సహా వస్తుంది మేడం. ఇది విత్ బాక్స్ వస్తుంది మీకు. చూడండి saree ఒకసారి కలర్ చార్ట్ చూడండి మేడం. మంచి పార్టీ వేర్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి, చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్ ఇది. ఇది ప్రైస్ మాత్రం మా అక్క చెల్లెల కోసం only to only five fifty rupees madam.
కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
కేవలం ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. వెంకటగిరి పట్టు ఎలాంటి ప్యూర్ సాటిన్ లో మీకు ఓన్లీ ఐదు వందల యాభై new Christmas saree wear house లో దొరుకుతుంది మీకు ఎలాంటి ఐటమ్స్.
ఓకే.
మేడం.
ఇది మీనా డిజైన్ లో వచ్చి కంప్లీట్ ఇది జరీ వీవింగ్ అండి. థ్రెడ్ అండ్ జరీ మిక్స్ లో ఒక డాల్ డిజైన్ హైలైట్ అవుతుంది చూడండి, చాలా బాగుంది.
ఇది పేరు మాత్రం పైతానీ పట్టు మేడం. ఇప్పుడు నడుస్తుంది పైతానీ పట్టు అంటే బాగా కస్టమర్ అడుగుతుంది, పైతానీ పట్టు కావాలి మనకు మేడం.
మ్మ్హ్మ్.
పల్లో చూడండి మేడం, ఇది ఎలా ఉంది.
అసలు ఒక పెయింటింగ్ లాగా కనిపిస్తుంది.
ఇది మొత్తం వివింగ్ ఉన్నాయి మేడం. ఇది saree మొత్తం వివింగ్, పెయింట్ ఏంటి కాదు, ఇది మొత్తం saree వివింగ్, రిచ్ పల్లో, పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి మేడం.
ఇదంతా వీవింగ్.
ప్యూర్ పట్టు లాగా కనిపిస్తుంది, పైతానీ పట్టు. ఇది లైట్ వెయిట్ ఉంటది మేడం, వెయిట్ కూడా రాదు. saree మొత్తం చూడండి మీరే, saree మొత్తం కింద పైన టూ సైడ్ బార్డర్ వచ్చి డాల్ డిజైన్ సెపరేట్ గా బార్డర్ ఉంటుంది మేడం. ఇది మళ్ళీ saree మీద మొత్తం డాల్స్. ఇది చాలా new concept, new variety, new designs madam. ఇది చూడండి, ఇది saree మొత్తం ఉంటది. ఇది ఇది మళ్ళీ ఇందులో బ్లౌజ్ చూడండి మీరే మేడం, ఇట్లా బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కి కూడా హ్యాండ్స్ కి బార్డర్ చూడండి మేడం.
ఇది బ్లౌజ్
చాలా సూపర్ డిజైన్స్, కొత్తగా వెరైటీస్ ఓపెన్ చేసిన మేడం మా అక్క చెల్లెల కోసం. దసరా మహా స్పెషల్ ఆఫర్ new Kismat saree house లో నడుస్తుంది. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి మేడం, ఎంత మంచి మంచి కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి ఇందులో. ఇందులో డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటది. మీరు వీడియో కాల్ చేస్తే డిజైన్ కూడా చూపిస్తా. ప్యూర్ పైతాని పట్టు అంటే చాలా డిమాండ్ నుంచి నడుస్తుంది ఐటమ్ మేడం. ఇగో కలర్స్ మ్యాచింగ్ కూడా అండ్ లైట్ అండ్ డార్క్ రెండు మ్యాచింగ్ కలిపి వస్తుంది మేడం. ఇది లైట్ లో కూడా లుక్ బాగా వస్తుంది, డార్క్ కూడా మీకు లుక్ బాగా వస్తుంది మేడం. చూడండి అట్లా కలర్స్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్, ఇది
చాలా బాగుందండి. ప్రతి కలర్ కూడా సూపర్ కనిపిస్తుంది.
సూపర్ కలర్స్ మ్యాచింగ్, ఎనిమిది కలర్ సెట్ వస్తుంది మేడం. ప్రైస్ మాత్రం మా అక్క చెల్లెల కోసం only to only seven eighty rupees, కేవలం seven eighty rupees.
కేవలం సెవెన్ ఎయిటీ.
Twenty seven hundred item నడుస్తుంది ఇన్స్టాగ్రామ్ లో. Only new Kismat saree house లో మా అక్క చెల్లెల కోసం దసరా ఆఫర్ మాత్రం మీకు ఓన్లీ సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. మళ్ళీ ఈ వీడియోకి లైక్ చేయి, షేర్ చేయి. ఎలాంటి కొత్త కొత్త ఐటమ్స్ కోసం మా షాప్ కి విజిట్ చేయి. మా షాప్ అడ్రస్ అంటే హైదరాబాద్ లో మదీనా, మదీనా సర్కిల్ నుంచి రైట్ వస్తే high court gate number five ఎదురుగా మా షాప్ ఉంది. స్క్రీన్ పైన మా నంబర్ ఉంటుంది. లైవ్ లొకేషన్ షేర్ చేయమంటే కూడా అది కూడా చేసేస్తా. Thanks for watching.